గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ప్రముఖ కర్ణాటక విద్వాంసురాలు మరియు నేపథ్య గాయని ML వసంతకుమారి గారి గురించి తెలుసుకుందాము. మెడ్రాస్ లలితాంగి అని పిలిచేవాళ్ళు. 3 జూలై 1928లో పుట్టారు. 31 అక్టోబర్ 1990లో చెన్నైలో క్యాన్సర్ వ్యాధితో మరణించారు. MLV అని ముద్దుగా పిలుస్తారు అందరూ. ప్రముఖ కర్ణాటక విద్వాంసురాలు, చలనచిత్ర నేపథ్య గాయని. అనేక భారతీయ భాషల్లో చలనచిత్ర పాటలకు నేపథ్య గాయనిగా వ్యవహరించారు. వసంతకుమారి గారికి సమకాలీనులు డికే పట్టమ్మాళ్ మరియు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కర్ణాటక సంగీతంలో మహిళా త్రిమూర్తులుగా ప్రసిద్ధి చెందారు. జిఎన్ బాలసుబ్రహ్మణ్యం గారి ప్రధాన శిష్యురాలు. ఆమె ఆ యుగంలో స్థాపించబడిన సంగీత విద్వాంసులు అతి పిన్న వయస్కురాలు. 1967లో భారత ప్రభుత్వంచే పద్మభూషణ్ అవార్డు స్వీకరించారు. ఈమె కుమార్తె దివంగత కె విద్య తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ప్రముఖ నటి. కర్ణాటక సంగీతం, భారతీయ సంగీతం మరియు ప్లేబ్యాక్ సింగర్ వసంతకుమారి గారు 1962 1990 దాకా చురుకుగా పనిచేశారు. HMV, Inaico, Vani, Amutarnag, Doordarshan, super audio, Gitanjali, cosmic music, Charsur digital workshop మొదలగు లేబుల్స్లో పాటలు పాడారు. చలనచిత్రాలకు నేపథ్య గాయనిగా వసంతకుమారి గారు తెలియని రాగాలను ప్రాచుర్యంలోకి తెచ్చారు. ఆమె రాగం, తానం, పల్లవి మస్తిష్కానికి సంబంధించినవి. అదనంగా ఆమె హరిదాసుల గారి స్వరకల్పన కూడా ప్రాచుర్యంలోకి తెచ్చారు. ఆమె ప్రధాన శిష్యులు వచ్చి శ్రీవిద్య, ఆమె కుమార్తె సుధా రఘునాథన్, చారుమతి రామచంద్రన్, ఏ కన్యాకుమారి, మొగం సంతానం, వి కావేరి, రోజ్ మురళీకృష్ణన్, మీనా సుబ్రహ్మణ్యన్ మరియు యమున అర్ముగం ఉన్నారు. MLV సంగీత కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి వచ్చి కుతునార్ అయ్యసామి అయ్యర్ ప్రముఖ సంగీత విద్వాంసులు. ఆమె తల్లి లలితాంగి కూడా సంగీత విద్వాంసురాలు. 1925లో దేశబంధు చిత్తరంజన్ దాస్ గారు మరణించినప్పుడు అతని దేశభక్తికి నివాళిగా వారి అమ్మ లలితాంగి గారు ఓ పాటతో బయటకు వచ్చారు. ఆ పాటను ఆమె పాడిన అరుదైన గ్రామ్ఫోన్ రికార్డ్స్లో వి సుందరం గారి దగ్గర ఉన్నట్లు సమాచారం. నా తల్లిదండ్రులు కర్ణాటక సంగీతానికి విశేషమైన సేవలు అందించారు. దక్షిణ భారతదేశంలో పురంధరదాసు స్వరకల్పనకు ప్రాచుర్యం కల్పించడంలో వారు ప్రధాన పాత్ర పోషించారు. నేను సంగీతం రంగంలోకి ప్రవేశించాలని వారు ఆసక్తి చూపలేదు మరియు నాకు సాధారణ విద్యను అందించారు. మా ఇంటికి సంగీత వాతావరణం, గాత్ర సంగీతాన్ని అభ్యసించే అవకాశం ఉన్నందున నాకు పుష్కలంగా వచ్చింది. ఒకసారి జిఎన్ బాలసుబ్రహ్మణ్యం గారు నేను పాడిన పాటలు విని నన్ను తన దగ్గర సంగీతంలో ఉంచమని తన తల్లిదండ్రులను ఒప్పించారు. సంగీత ప్రపంచంలో నేను ఇప్పుడు ఉన్న స్థితికి ఆయనే కారణమని ఒకసారి ML వసంతకుమారి గారు చెప్పారు.
వసంతకుమారి గారు జిఎన్ బాలసుబ్రహ్మణ్యం దగ్గర కర్ణాటక సంగీతం నేర్చుకున్నారు. ఆయనకు మొదటి శిష్యురాలు కూడా ఆవిడనే. 12 ఏళ్ల వయస్సులో 1940లో తన తల్లితో కలిసి ఒక కచేరీలో అరంగేట్రం చేశారు. 2 సంవత్సరాల తర్వాత ఆమె బెంగళూరులో సోలోగా కచేరీలో ఇచ్చారు. ఆమె తన మొదటి 78 RPM డిస్క్ను కూడా కట్ చేశారు. అప్పటి నుండి రంగస్థల కళాకారిణిగా ఆమె కెరీర్ పుంజుకుంది. 1950 నాటికి ఆమె ఫ్రంట్ ర్యాంకర్గా స్థిరపరచుకున్నారు తన స్థానాన్ని. సంగీత ప్రపంచంలో మహిళా పోరాటాన్ని ML వసంతకుమారి గారు విజయవంతంగా పైకి తీసుకొచ్చారు. ఆమె స్వంతంగా ఒక అసమాన శైలిని అభివృద్ధి చేశారు. ఆమె భావోద్వేగ శైలికి బదులుగా సెరెబ్రల్ స్టైల్కు ఎక్కువగా ప్రసిద్ధి చెందారు. గాత్ర పద్ధతులపై ML వసంతకుమారి గారి యొక్క ప్రావీణ్యం సమగ్రమైనది మరియు సంపూర్ణమైనది. ఆమె ఆలాపన కల్పన స్వరాలలో శృతి భేదానికి తగినట్లుగా అనేక కష్టమైన రాగాలను కూడా అందించగలరు. ఆమె పాడినప్పుడు శ్రోతలు పారవస్యంతో మునిగిపోతారు. మెరుపు పద్ధతిలో ఆమె ఒక పీచ్లోని ఒక రాగం యొక్క శ్రావ్యమైన ప్రపంచం నుండి మరొక పీచులోని మరొక రాగానికి సునాయాసంగా మారినప్పుడు ఈ సందర్భంలో ఈ విషయాన్ని వివరించడానికి షణ్ముఖప్రియ శంకరాభరణం, భైరవి కామస్, అభోగి వాలాజీ వంటి రాగాలను కలయికను ప్రస్తావించారు. తన తల్లి లలితాంగి పురంధరదాసు కృతిపై చాలా కచేరీలు చేశారు. ఇదే సాంప్రదాయాన్ని ఆమె తన కుమార్తెకు కూడా అందించారు. ఫలితంగా వసంతకుమారి గారు, టి బృంద, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కలిసి పురంధరదాసు దేవరాయలను ప్రాచుర్యంలోకి తెచ్చారు. సింధు భైరవి రాగంలో కళ్యాణ గోపాలం మరియు వెంకటాచల చల నిలయమే అనే స్వరకల్పనను కూడా ప్రాచుర్యాన్ని లభించింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో పాటలు పాడారు. ఎక్కువ తమిళ సినిమాల్లో పాటలు పాడారు. 2 దశాబ్దాల పాటు ML వసంతకుమారి గారి వయలిన్కి సేవలు అందించిన కన్యాకుమారి గారు మరియు ప్రధాన శిష్యురాలు సుధా రంగనాథన్ ఆమె ఇంట్లో ప్రాక్టీస్ చేయరు, ఎప్పుడూ చేయటం ఎప్పుడూ చూడలేదు. మంచి జ్ఞాపక శక్తి, పదునైన మనస్సు, కారులో వెళ్ళేదారిలో పల్లవిని కంపోజ్ చేసేవాళ్ళు అని చెప్పేవాళ్ళు. 1951లో మొదటిగా పాడిన తమిళ చిత్రం మన్మగల్.
1951లో మొదటిగా పాడిన తమిళ చిత్రం మన్మగల్ పెద్ద హిట్టు. భూ కైలాస్ కోసం దశావతారం పాటను పాడారు. 1970 వరకు సినిమా పాటలు పాడారు. 1951లో కలైమామణి వికటం ఆర్ కృష్ణమూర్తి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు, కుమార్తె. కుమార్తె వచ్చి ప్రముఖ నటి Srividya. Padma Bhushan, Sangeet Natak Akademi award, Mysore university నుంచి డాక్టరేటు,
మద్రాస్ మ్యూజిక్ అకాడమీ నుంచి సంగీత కళానిధి, సంగీత కళాశిఖామణి అవార్డులు లభించాయి. 1996లో 62 ఏళ్ల వయస్సులో క్యాన్సర్ వ్యాధి వల్ల చాలా బాధలు పడి చివరిలో మరణించారు. 1940-60లో చాలా డిమాండ్ ఉన్న ప్లేబ్యాక్ సింగరు. చాలా పెద్ద సంగీత దర్శకుల వద్ద పనిచేశారు. ప్రముఖ నేపథ్య గాయకులతో పాడారు. ఆవిడ పాడిన సినిమాలు వచ్చి బీదల పాటలు, నవ్వితే నవరత్నాలు, పెళ్లి కూతురు, సౌదామిని, తిలోత్తమ, ముగ్గురు కొడుకులు, అమ్మలక్కలు, ఇన్స్పెక్టర్, కోడరికం, నా ఇల్లు, ప్రపంచం, మేనరికం, కాళహస్తి మహత్యం, ఆదర్శ సతి, విజయగౌరి, నాగుల చవితి, సహస్రవీరుడు, భలే అమ్మాయిలు, మాయాబజార్, నలదమయంతి, రాజపుత్ర రహస్యం, సతీ అనసూయ, సౌభాగ్యవతి, భూకైలాస్, ఉత్తమ ఇల్లాలు, జయభేరి, కృష్ణలీలలు, వచ్చిన కోడలు నచ్చింది, దేశింగురాజు కథ, శ్రీ కన్యకా పరమేశ్వరి మహత్యం, శ్రీ హృదయం, ఏకవీరులు, రంగుల రాట్నం మొదలైన తెలుగు చిత్రాల్లో ఈవిడ పాటలు పాడారండి. ప్రముఖ కర్ణాటక విద్వాంసురాలు ML వసంత గారి గురించి తెలుసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. 97% మంది నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నారు. Thank you all. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.